తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన అందరికీ నమస్కారం. మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు, విద్యాభివృద్ధికి కొన్ని సూచనలు ఇస్తూ మీ సహకారం కోరుతున్నాం. మీ పాప, బాబు చదువుతారు. ఏదైనా సబ్జెక్టులో కొద్దిగా వెనకబడి పోయినట్టున్నా వారిని గైడ్ చేసి అన్ని సబ్జెక్టులో రాణించేలా తీర్చిదిద్దుతాం. మీ పిల్లలు బడి నుంచి ఇంటికి వచ్చాక ముందుగా చక్కగా స్నానం చేసి బట్టలు మార్చుకోమని చెప్పాలి. కాసేపు మీ పాప, బాబుతో ఫ్రెండ్లీగా మాట్లాడండి. ఆ రోజు స్కూల్లో ఏ టీచర్ ఏం చెప్పారు అని అడుగుతూనే ఫ్రెండ్స్ సరదాగా ఏం మాట్లాడుకున్నారు అనేది ప్రేమగా వారిని పక్కన కూర్చొని తెలుసుకోవాలి. ఆ రోజు పాఠశాలలో ఏ సబ్జెక్టులో హోంవర్క్ ఇచ్చారో తెలుసుకోవాలి. వారికి ఇష్టమైన సబ్జెక్టు హోంవర్క్ ముందుగా చేయమని చెప్పి అక్కడే ఉండి ఆ అంశానికి సంబంధించి ప్రశ్నలు వేసి సమాధానం రాబడుతూ ఉండాలి. కఠినంగా ఉండే సబ్జెక్టుని పక్కన కూర్చోపెట్టుకొని అవకాశం ఉంటే వివరిస్తూ వారిచే హోంవర్క్ పూర్తి చేయించాలి. మీ పిల్లలు ఎవరెవరితో ఆడుకోవాలని ఇష్టపడుతున్నారో వారిని మీరు గమనించాలి. ఎవరంటే భయపడుతున్నారో, అయిష్టంగా ఉన్నారో అనునయంగా అడిగి తెలుసుకోండి. తల్లిదండ్రులు కానీ ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలను దుకాణాలకు పంపించి సిగరెట్లు, బీడీలు, చుట్టలు, గుట్కాలు, మద్యం లాంటివి తెప్పించడం చేయకండి. మాట వినకుండా బయటకు వెళ్ళి ఎవరితోనో అయినా ఆడుకుంటానని మొండిపట్టు పడుతుంటే ఆ పిల్లలు ఎవరో, వారికి చెడు అలవాట్లు ఉన్నాయా, వారి కుటుంబ నేపథ్యం కూడా గమనించాలి. తరచుగా కోపం, ఆందోళనకు గురి అవుతుంటే వాటికి గల కారణాలను తెలుసుకొని వారితో ప్రేమగా మాట్లాడాలి. అప్పుడప్పుడు పిల్లల ఒంటి మీద గాయాలు, ఇంజెక్షన్ వేసిన గుర్తులు ఏమైనా ఉన్నాయేమో పరిశీలించాలి. శారీరక అనారోగ్యానికి గురి అవుతుంటే తేలికగా తీసుకోకుండా పిల్లలతో మాట్లాడి సరైన వైద్యం చేయించాలి. ఖాళీ సమయంలో పిల్లలకు చిన్న చిన్న కథలు, మీ కుటుంబంలో పెద్దల గొప్పతనం గురించి సరదాగా చెప్పాలి. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు, విద్యా విలువ తెలిసేలా మీ పిల్లలకు వివరించండి. చదువులో వెనకబడిన పిల్లలను అందరి ముందు హేళన చేయకుండా ప్రయత్నిస్తే చదవగలవు అని ప్రోత్సహిస్తూ ఉండాలి. తరచుగా పాఠశాలకు వచ్చి మీ పిల్లల ప్రగతిని గమనించాలి. అమ్మా నాన్నలు పిల్లలకు మంచి చెడు అర్థమయ్యేలా వివరించాలి. చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు వారికి అర్థమయ్యేలా వివరించాలి. సున్నితంగా మందలిస్తూనే స్నేహితులుగా ఉండాలి. అప్పుడే వాళ్ళలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆనందంగా చదువుకోగలుగుతారు.